భరత్కి బెయిల్ ఇప్పించి అవని భరత్ని ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక భరత్, ప్రణతి వీళ్ళైతే ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే అక్కడ ఉన్న అక్షయ్ బయటికి వచ్చి చూస్తాడు. ఇక అవని అక్షయ్ దగ్గరకు వెళ్ళి ఏడ్చుకుంటూ ఇలా చెబుతూ ఉంటుంది. ఏమండి, ఏ తప్పు చేయని నా తమ్ముడు మీద ఇలాంటి నింద వేశారు అని చెబుతూ ఉంటే దాంతో అక్షయ్ అయితే ఇక చాలు ఆపు అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక ఆ మాట విని అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న అవని అయితే ఏంటండి ఏమంటున్నారు అని చెప్పి అంటే, చాలు ఇక ఈ బేవర్స్ గాడు గురించి చెప్పొద్దు, వీడు ఒక బేవర్స్ వెధవ, వీడు ఇలాంటి తిరుగుళ్ళు తిరుగుతాడు, కానీ వీడిని మాత్రం నువ్వు శ్రీరామచంద్రుడిలా చూస్తున్నావు, వీడేదో పెద్ద శ్రీరామచంద్రుడు అయినట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అలా తిడుతూ అక్షయ్ అయితే భరత్ని కొట్టి చెదక్కొడుతూ ఉంటాడు. నా చెల్లెళ్ళే మోసం చేయాలని చూసావరా అంటూ కొడుతూ ఉంటాడు. ఇక అలా కొడుతూ ఉండగా ఇంతలో అక్కడికి పార్వతి పల్లవి వస్తారు. ఇక పార్వతి పల్లవి వచ్చి అక్కడ ఉన్న భరత్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటారు. ఏ ఏంటి ఇలాంటి వాడినా నా కూతురికిచ్చి పెళ్లి చేయాలని చూసావు, నీ క్యారెక్టర్ నీ కొడుకు నీ తమ్ముడు క్యారెక్టర్ ఏంటో మాకు తెలుసు, అసలు నువ్వు ఇలాంటి పనులు చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి పార్వతి అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పల్లవి కూడా భరత్ దగ్గరకు వచ్చి నువ్వు మా ఆడపడుచు జీవితాన్ని నాశనం చేయాలని చూసావా అంటూ భరత్ని కొట్టడానికి వస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న అవని పల్లవి చేతిని అడ్డుకొని మళ్ళీ తిరిగి పల్లవి చంప పగలగొడుతుంది. దాంతో అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో పార్వతి వచ్చి నా కోడలి చంపే పగలగొడతావా అంటూ అవనిని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. దాంతో అవని అయితే ఇక చాలు, చేతిని దించుతారా లేదా, చెయ్యి దించండి, నా తమ్ నా తమ్ముడు ఎలాంటి తప్పు చేయలేదని నేను నమ్ముతాను, వాడు ఎలాంటి తప్పు చేయలేదని అందరికీ నిరూపించేలా చేస్తాను, చూస్తూ ఉండండి, మీ అందరి లెక్కలు తేలుస్తాను అని చెప్పి అవని అందరికీ వార్నింగ్ ఇస్తుంది. ఇక అది విని అక్కడ ఉన్న పల్లవి, పార్వతి, అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అవని తన తప్పు తన తమ్ముడు ఎలాంటి తప్పు చేయలేదని నిరూపించగలదా? Please subscribe our channel.